मैं Narendra Modi ji को कहना चाहता हूं, मोदी जी इस जन्म में तो आप हमको नहीं हरा सकते दिल्ली के अंदर Aam aadmi party को। आपको दूसरा जन्म लेना पड़ेगा, इस जन्म में तो नहीं हरा सकते आप Aam aadmi party को दिल्ली में।
दिल्ली का मालिक होने का घमंड था, उनका सच से सामना हो भी गया।
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో 27 ఏళ్ల తర్వాత BJP మళ్ళీ అధికారంలోకి వచ్చింది. 3 సార్లు వరుసగా గెలిచిన Aam aadmi party ఈ ఎన్నికల్లో ఓడిపోయింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యంత ఘోరంగా ఓడిపోయి 0కు పరిమితమైంది. BJP గెలవడం కంటే, కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోవడం కంటే Aam aadmi party ఓడిపోవడం అనేది అతిపెద్ద విషయం. అందులోనూ స్వయంగా కేజ్రీవాల్ ఓటమి పాలవడం అనేది ఇంకా ఇంకా పెద్ద విషయం. Aam aadmi party Kejriwal మాత్రమే కాదు, ఉప ముఖ్యమంత్రి Manish Sisodia కూడా ఓడిపోయారు. ఆప్ ముఖ్య నేతల్లో ప్రజెంట్ సీఎం ఆతిషి మార్లెనా మాత్రమే BJP అభ్యర్థి రమేష్ బిధూరి మీద 3000 మెజార్టీతో గెలిచారు. అవినీతి వ్యతిరేక పోరాటంతో కేజ్రీవాల్ రాజకీయ ప్రస్థానం మొదలైంది. అదే అవినీతి ఆరోపణలు కేజ్రీవాల్ కు ఇంతటి ఘోర పరాజయాన్ని, పరాభవాన్ని మిగిల్చాయా అంటే అన్నా హజారే, కేజ్రీవాల్ తో పాటే అవినీతి వ్యతిరేక ఉద్యమాన్ని మొదలుపెట్టిన అన్నా హజారే అవును అంటున్నారు.
मैं पहले से बताया, आचार को शुद्ध रखो, विचार को शुद्ध रखो। उनके दिमाग में नहीं रहा और उसके कारण आज वो इलेक्शन में हार गया, कम कम वोटिंग है।
ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ లో గెలుపు అనేది BJP కి ఒక అద్భుతమైన విజయం. 2014 నుంచి ఢిల్లీ కేంద్రంగానే BJP దేశాన్ని పాలిస్తున్నప్పటికీ అదే ఢిల్లీలో BJP అధికారంలో లేకపోవడము, కొరకరాని కోయలాంటి కేజ్రీవాల్ పక్కలో బల్లెంలాగా తయారవడము అనేది Narendra Modi కి, అమిత్ షాకు చాలా ఇబ్బందికరంగా ఉండేది. అందుకే అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీని ఎక్కడ అవకాశం వస్తే అక్కడ తొక్కేస్తూ వచ్చారు. చివరికి ఎన్నికల యుద్ధంలో ఇంకా ఇంకా లోపలికి తొక్కేశారు. ఇప్పుడు దేశంలో BJP, ఢిల్లీలో కూడా BJP నే. ఢిల్లీ నుంచి డబుల్ ఇంజన్ పాలన అని చెప్పి చెప్పుకునేలాగా BJP ఢిల్లీలో ఘన విజయాన్ని సాధించింది. ఇది ఆమ్ ఆద్మీ పార్టీకి ఎలాగైతే సాధారణ ఓటమి కాదో BJP కి కూడా ఇది సాధారణ విజయం కాదు. అందుకే Aam aadmi party ఓడిపోవడానికి, BJP గెలవడానికి దారితీసిన పరిస్థితుల్ని, అంటే రకరకాల లీడర్సు రకరకాల అభిప్రాయాల్ని, ఎలక్షన్స్లో గోల్మాల్ లాంటి విషయాల్ని చర్చిస్తూ ఉన్నా కూడా వాటిని నేను పక్కన పెట్టేస్తున్నాను. గ్రౌండ్లో రియాలిటీస్ ఏమున్నాయి అనే వాటిని మాత్రమే నేను ఈ విశ్లేషణలో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. క్రిస్టల్ క్లియర్గా ఆ విషయాలన్నీ మీరు అర్థం చేసుకోవడానికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఇప్పటిదాకా ఎలక్షన్ ట్రెండ్స్ని ఫాలో అవ్వకపోయినా కూడా మీకు పూర్తిగా అర్థమయ్యేలాగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేస్తే కనుక ఇది ఎక్కువ మందికి చేరుతుంది. మొత్తం 70 అసెంబ్లీ స్థానాలున్న ఢిల్లీలో నేను ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి 48 స్థానాల్లో BJP గెలిచింది.
Aam aadmi party 22 స్థానాలకే పరిమితమైంది. ఈ ఫోటో ఒకసారి చూడండి. 2020లో కేవలం 9 అసెంబ్లీ స్థానాల్లో మాత్రమే గెలిచిన BJP ఈ 5 ఏళ్లలో ఢిల్లీలో చాలా బలంగా పుంజుకుంది. ఫలితంగా పూర్తిగా ఢిల్లీ కలర్ని మార్చేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీని ఒక మూలకి చాలా పరిమితం చేసేసింది. BJP ఘన విజయానికి, Aam aadmi party ఘోర వైఫల్యానికి ప్రధాన కారణాలేంటో చెప్పే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న మీకు మన ఛానల్ ద్వారా ఒక ఇంపార్టెంట్ కెరియర్ ఆపర్చునిటీ. ఏఐ తెలిసి ఉండడం అనేది కెరియర్ ని బిల్డ్ చేసుకోవడంలో ఒక బిగ్గెస్ట్ క్వాలిఫికేషన్. చాట్ జీపీటీని, డీప్ సీక్ ని మీ ప్రజెంట్ జాబ్ లో కానీ లేకపోతే ఫ్యూచర్ జాబ్ ఆపర్చునిటీస్ లో కానీ వాడుకోవాలి అంటే మీరు 3 గంటల పాటు ఫ్రీ హ్యాండ్స్ ఆన్ ఏఐ ట్రైనింగ్ కి అటెండ్ అవ్వచ్చు. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోవడం ద్వారా. ఇది పూర్తిగా ఫ్రీ. సాధారణంగా అయితే పెయిడ్ ట్రైనింగ్ ఇది, కానీ ముందుగా రిజిస్టర్ చేసుకున్న 1000 మందికి ఫ్రీగా నేర్చుకునే అవకాశం ఉంది. Business strategies, salary hike, complex data solving, brand creation ఇవన్నీ కూడా ఫ్రీగానే నేర్చుకోవచ్చు. మీది ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, sales, marketing, finance, technical or non technical side, content creators లేదా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ లో ఉండే వాళ్ళు, ఫ్రీలాన్సర్స్ ఎవరైనా సరే ఈ ట్రైనింగ్ తీసుకోవచ్చు. ఇప్పటికే 40 కంట్రీస్ నుంచి 10 lakh people కి పైగా ఈ online free hands on AI training కి అటెండ్ అయ్యారు. నేను నా టీం మెంబర్స్ కూడా అటెండ్ అయ్యి ఏఐ టెక్నిక్స్ నేర్చుకున్నాం. ఒక్క రూపాయి కూడా పే చేయకుండానే ముందుగా రిజిస్టర్ చేసుకోవడం ద్వారా అటెండ్ అయ్యే కోర్స్ ఇది. డిస్క్రిప్షన్ లో, కామెంట్ సెక్షన్ లో నేను రిజిస్ట్రేషన్ లింక్ ఇచ్చాను. ఈ విలువైన సమాచారాన్ని అవసరమైన వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాం. Aam aadmi party ఓడిపోవడానికి, BJP గెలవడానికి ప్రధానంగా 10 కారణాలు కనిపిస్తున్నాయి. వాటిలో ఒకటి, అవినీతి మీద పోరాటంతోనే మొదలైన Aam aadmi party ప్రస్థానము లిక్కర్ పాలసీలో అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడంతో పతనము అనేది స్టార్ట్ అయింది అని చెప్పాలి. కేజ్రీవాల్ సాధారణ పొలిటీషియన్ కాదు, ఒక కామన్ మ్యాన్, నిజాయితీ పరుడైన మాజీ ఐఆర్ఎస్ అధికారి ఆయన. అందరికీ విద్య, అందరికీ ఆరోగ్యము, అవినీతి లేని పారదర్శక పాలన కోసం పోరాడి దేశ ప్రజల్ని మెప్పించి ఢిల్లీలో సామాన్యుడి చేతికి అధికారం కావాలి అని చెప్పి, అవినీతిని ఊడ్చి పారేయాలి అని చెప్పి చీపురును తన గుర్తుగా చేసుకొని రాజకీయాల్లోకి ఒక ప్రభంజనంలాగా వచ్చారు కేజ్రీవాల్. అలాంటి కేజ్రీవాల్ మీద అవినీతి ఆరోపణలు రావడం అనేది దేశాన్ని ఆశ్చర్యపరిచింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఇన్వాల్వ్మెంట్ ఉన్న ఆ లిక్కర్ కేసులో సీఎం కేజ్రీవాల్, డిప్యూటీ సీఎం మాజీ ఎక్సైజ్ మినిస్టర్ Manish Sisodia జైలుకి వెళ్లారు. అఫ్ కోర్స్ కేంద్రంలో ఉండే BJP మొదటి నుంచి కేజ్రీవాల్ని తొక్కేయడానికి ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని చెప్పి చూసింది. అనేక ఘర్షణలు జరిగినా కూడా కేజ్రీవాల్ ఎక్కడా దొరకలేదు. ఈ లిక్కర్ పాలసీ రూపకల్పనలో జరిగిన లోపాల వల్ల కేజ్రీవాల్ దొరికిపోయారు. అలాంటి అవకాశాన్ని కేజ్రీవాలే కేంద్రానికి ఇచ్చినట్లయింది. దాన్ని BJP సంపూర్ణంగా వాడుకుంది. ఆ చిన్న అవకాశాన్ని కేజ్రీవాల్ని పడగొట్టే అతిపెద్ద ఆయుధంలాగా ఇక్కడ BJP మార్చుకుంది. ముప్పేట దాడి చేసింది. మద్యం షాపులకు లైసెన్స్ ఇవ్వడానికి లంచాలు తీసుకున్నారు అని చెప్పి సిబిఐ, ఈడీ కేసులు పెట్టాయి. Aravind Kejriwal, Manish Sisodia, సంజయ్ సింగ్ వంటి అగ్రనాయకులు జైలు పాలయ్యారు. కేజ్రీవాల్ 5 నెలల పాటు జైల్లో ఉన్నారు. Manish Sisodia ఏడాది దాకా జైల్లో ఉన్నారు. అగ్రనాయకులు, అధికారులు, ఆప్ గవర్నమెంట్లో చేసిన అధికారులు జైలు పాలవడము ముందుగా ఆప్ ఇమేజ్ని దెబ్బతీసింది. కేంద్రం ముప్పేట దాడి చేయడం వల్ల గతంలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడంలో ప్రభుత్వం తీవ్ర స్థాయిలో ఒత్తిడికి గురైంది. అలాగే కేడర్ బలహీనపడింది. అలాంటి పరిస్థితుల్ని BJP తనకి అనుకూలంగా వాడుకుంది. ఓవైపు కేజ్రీవాల్ మీద దాడి తీవ్రతరం చేసింది. జైలు నుంచి వచ్చిన తర్వాత కేజ్రీవాల్ నేను ప్రజాకోర్టుకెళ్ళి నా నిజాయితీని నిరూపించుకుంటాను, ప్రజలు తిరిగి నన్ను ఆశీర్వదిస్తేనే నేను సీఎం అవుతాను అని చెప్పి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి అప్పటిదాకా మంత్రిగా ఉన్న ఆతిషి మార్లెనాను సీఎంని చేశారు. ఇప్పుడు ఢిల్లీ ప్రజలు BJP కి జైకొడుతూ తీర్పిచ్చారు. దీంతో కేజ్రీవాల్ ఓటమిని అంగీకరిస్తూ BJP కి అభినందనలు తెలియజేయాల్సి వచ్చింది.
जनता का जो भी निर्णय है, जनता का जो भी फैसला है, उसे हम पूरी विनम्रता के साथ स्वीकार करते हैं। जनता का निर्णय सर माथे पर। मैं भारतीय जनता पार्टी को इस जीत के लिए बहुत बहुत बधाई देता हूं।
కేజ్రీవాల్ను ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించిన రెండో అతిపెద్ద రీజన్ శీష్ మహల్. ఎస్, శీష్ మహల్ అంటే కేజ్రీవాల్ అధికారిక నివాసం. ఆ భవనం రిపేర్లకయ్యే ఖర్చుని అంతకంతకు పెంచేస్తూ పోయింది ఆప్ గవర్నమెంట్ అని చెప్పి కాగ్ నివేదిక రావడంతో శీష్ మహల్ మీద వివాదము, విమర్శలు మొదలయ్యాయి. మొదట్లో 7 కోట్ల 91 లక్షలతో ఆ ఇల్లు పూర్తవుతుంది అని చెప్పి అంచనా వేశారు. చివరికి 33 కోట్లు ఖర్చు చేశారు. మనకిప్పుడు సీఎం ఉండే నివాసం కోసము 33 కోట్లు ఖర్చు పెట్టడం పెద్ద విషయం కాదు కదా అని చెప్పి అనిపించవచ్చు. అయితే కేజ్రీవాల్ మొదటి నుంచి తనను తాను ఒక కామన్ మ్యాన్ లాగా ప్రొజెక్ట్ చేసుకున్నారు. సీఎం అయిన కొత్తలో అధికారిక కార్లను కూడా పక్కన పెట్టేశారు. వాటికుండే ఎర్ర బుగ్గను కూడా తీసేసి వాడారు. అలాగే మెట్రోలో కూడా ఆయన ట్రావెల్ చేశారు చాలాసార్లు. ఆ తర్వాత కాలంలో ఈ శీష్ మహల్ని సీఎం కార్యాలయం చేస్తూ దానికి 33 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. మిగతా ముఖ్యమంత్రుల ఇళ్లతో పోల్చితే కనుక ఇదేమంత ఖర్చు కాదు. అయినా సరే కామన్ మ్యాన్ అని చెప్పుకునే కేజ్రీవాల్ విలాసవంతమైన భవనంలో ఉండడం ఏంటి అనేది BJP చేసిన ప్రచారము. దీంతో కేజ్రీవాల్ పర్సనల్ ఇమేజ్ ని డ్యామేజ్ చేయగలిగింది. ఆ ఇంటి లోపల విజువల్స్ కూడా బయటకు వచ్చాయి, విపరీతంగా షేర్ అయ్యాయి. శీష్ మహల్ ఇష్యూని BJP ఏ స్థాయిలో వాడుకుంది అంటే ప్రధాని Narendra Modi తను మాట్లాడిన ప్రతి సభలోనూ కేజ్రీవాల్ ఉండే ఈ శీష్ మహల్ గురించి మాట్లాడుతూ కేజ్రీవాల్ని అటాక్ చేస్తూ వచ్చారు.
ये कितने बड़े झूठे हैं, इसका उदाहरण इनका शीश महल है। जब दिल्ली के लोग कोरोना से जूझ रहे थे, तब इन लोगों का पूरा फोकस अपना शीश महल बनवाने में था।
దీంతో కేజ్రీవాల్ ఇల్లు అనేది ప్రజల్లోకి బాగా నెగిటివ్గా వెళ్ళింది. ఇక మూడో కారణం యాంటీ ఇన్కంబెన్సీ. 2015 నుంచి 3 సార్లు ఆమ్ ఆద్మీ పార్టీనే గెలిచింది. కేజ్రీవాల్ ప్రభుత్వము విద్యకు, ఆరోగ్యానికి పెద్దపీట వేసింది. అద్భుతంగా పనిచేసి దేశానికి ఒక కొత్త మోడల్స్ ని చూపించింది ఎడ్యుకేషన్లో, హెల్త్లో. ఇప్పుడు మన తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, ఇతర అనేక రాష్ట్రాలు కానీ ప్రభుత్వ స్కూళ్ళ మీద కొద్దో గొప్ప అయినా సరే దృష్టి పెడుతున్నాయి అంటే అలా పెట్టేలాగా ఒక మోడల్ క్రియేట్ చేసి చూపించింది కేజ్రీవాల్. స్కూల్స్ని బాగు చేస్తే కూడా ప్రజలు ఆశీర్వదిస్తారు ప్రభుత్వాల్ని అని చెప్పి నిరూపించారు. ఫస్ట్ టైం, సెకండ్ టైం అధికారంలోకి వచ్చినప్పుడు ఢిల్లీలో ప్రభుత్వ స్కూళ్లను అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దారు. ఆరోగ్యం కోసం ప్రతి బస్తీలోనూ మొహల్లా క్లినిక్స్ ని మొదలుపెట్టారు. అవి కూడా దేశానికి మోడల్స్ అయ్యాయి. తెలంగాణలో బస్తీ దవాఖానలు, ఏపీలో విలేజ్ క్లినిక్స్, లేకపోతే పర్సనల్ డాక్టర్ విధానము వచ్చింది అంటే దానికి ఢిల్లీనే ఇన్స్పిరేషన్. అలాగే కరెంటు, వాటర్ ఫ్రీగా ఇవ్వడం అనేది కూడా ఆప్ తీసుకొని వచ్చింది. అది కూడా అందరినీ ఆకట్టుకుంది. అయినా సరే ఢిల్లీ పాలనలో సీఎం పాత్ర ఎంతగా ఉంటుందో లెఫ్టినెంట్ గవర్నర్ ప్రమేయం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. కేజ్రీవాల్ గవర్నమెంట్ ఏం చేయాలి అన్నా కూడా బ్రేక్ వేయడానికి లెఫ్టినెంట్ గవర్నరు అన్ని విధాలుగాను పనిచేశారు. సో ఎందుకంటే లెఫ్టినెంట్ గవర్నర్ని కేంద్రం అపాయింట్ చేసింది కాబట్టి ఒక ప్రతిపక్షం లాగా లెఫ్టినెంట్ గవర్నర్ వర్క్ చేశారు. శాంతి భద్రతలు అన్నీ కూడా కేంద్రం చేతిలో ఉంటాయి. 2020 తర్వాత కేంద్రము నాన్ కోఆపరేటివ్ పద్ధతిలో ఢిల్లీ విషయంలో వెళ్ళిపోయింది. కేంద్రంలో BJP, రాష్ట్రంలో ఆప్ మధ్య ఘర్షణాత్మక వాతావరణం ఉండడము, కేంద్రం నుంచి ఆశించిన స్థాయిలో నిధులు రాకపోవడం, కేంద్రం కోఆపరేషన్ లేకపోవడం వల్ల కేజ్రీవాల్ ప్రభుత్వం అన్ని పథకాలని ఆశించినంత స్థాయిలో అమలు చేయలేకపోయింది. అట్ the same time కేంద్రంలో రాష్ట్రంలో BJP నే ఉండడం వల్ల డబుల్ ఇంజన్ సర్కార్ను గెలిపించండి అనే నినాదాన్ని చాలా బలంగా తీసుకెళ్లారు. ఆప్ ఒక ప్రమాదకరమైన పార్టీ అనేదాన్ని ఒక నినాదంగా కూడా తీసుకెళ్లారు. ఇది ఢిల్లీని విచ్ఛిన్నం చేసే పార్టీ అని చెప్పి కూడా తీసుకెళ్లారు.
आपदा वालों ने दिल्ली के 10 साल बर्बाद कर दिए।
కేజ్రీవాల్ని ఓడించిన నాలుగో రీజన్ మిడిల్ క్లాస్ పీపుల్. ఢిల్లీలో 67%కి పైగా ఓటర్లు మిడిల్ క్లాసే. ఉచిత విద్యుత్తు, వాటర్ వంటి ఆ పథకాలతో ఢిల్లీ మిడిల్ క్లాస్ బాగా లాభపడింది. ఆ ఓటు బ్యాంక్ ని కాపాడుకోవడం కోసమే మొత్తం 7 అంశాలతో కేజ్రీవాల్ ఎలక్షన్స్ కి ముందు ప్రత్యేకంగా ఒక మిడిల్ క్లాస్ మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. మధ్యతరగతి ప్రజలు ట్యాక్స్ టెర్రరిజానికి బాధితులుగా మారిపోయారు. కేంద్రం ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇవ్వాలి అని చెప్పి అనేక రకాల డిమాండ్లు దాంట్లో పెట్టారు. ఎడ్యుకేషను, హెల్త్కి బడ్జెట్లు పెంచాలి అని చెప్పి ఇలా 7 ముఖ్యమైన డిమాండ్లను పెట్టారు. అందులో ప్రధానమైనది ఇన్కమ్ ట్యాక్స్ పరిమితిని 7 నుంచి 10 లక్షల దాకా పెంచాలి అని చెప్పి కేజ్రీవాల్ చేసిన డిమాండ్. అయితే ఇక్కడ BJP అతిపెద్ద మాస్టర్ స్ట్రోక్ ఇచ్చింది. ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆదాయ పన్ను పరిమితిని ఏకంగా కేజ్రీవాల్ అడిగినట్లు 10 లక్షలకు కాదు 12 లక్షలకు పెంచేసింది కేంద్రం. మిడిల్ క్లాస్ ఓటర్లను తన వైపు తిప్పుకోవడానికే ఈ ప్రయోగం చేసింది కేంద్రము అని చెప్పి చాలా పెద్ద ఎత్తున వచ్చిన అభిప్రాయం. ఢిల్లీలో ఉద్యోగులు, వ్యాపారులు చాలా ఎక్కువ. సహజంగానే వాళ్లకు ఈ 12 లక్షల దాకా ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు అనేది విపరీతంగా ఆకట్టుకుంటుంది, వాళ్లకు మేలు చేస్తుంది. చివరి నిమిషంలో చాలా మంది BJP వైపు మొగ్గు చూపడానికి ముఖ్యంగా వాళ్ళలో మిడిల్ క్లాస్ ఎక్కువగా ఉండడం అనేది ఇక్కడ ప్రధానమైన కారణం. ఐదో రీజను మహిళా ఓటర్లు. మొత్తం ఓటర్లలో 71 లక్షల మందికి పైగా అంటే 48% మంది మహిళలు ఉన్నారు. వీళ్ళని ఆకట్టుకోవడానికి ఆపు, BJP పోటీ పడ్డాయి. Aam aadmi party నిరుపేద మహిళలకి గతంలో నుంచే ముఖ్యమంత్రి సమ్మాన్ యోజన కింద నెలకి 1000 రూపాయలు ఇచ్చేది. మళ్ళీ గెలిపించండి, ఈసారి 2100 రూపాయలు ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చింది. BJP మేం గెలిస్తే మహిళలందరికీ కూడా 2500 రూపాయలు ఇస్తాము, అలాగే గర్భిణీలకు 21,000 రూపాయలు ఒకేసారి ఆర్థిక సాయం చేస్తాము అని ప్రకటించింది. ఇవి చాలా చాలా పెద్ద ప్రకటనలు. సో ఇవి కూడా BJP వైపు మహిళలు మొగ్గడానికి ప్రధాన కారణం. ఫ్రీబీస్కి వ్యతిరేకము అని చెప్పి సాధారణంగా BJP చెప్తూ ఉంటుంది. కానీ ఢిల్లీలో కేజ్రీవాల్ని ఎలాగైనా ఓడించాలి అని చెప్పి Aam aadmi party కంటే కూడా చాలా ఎక్కువగా ఫ్రీబీస్ని BJP ప్రకటించింది. అలా ఫ్రీబీసు, మహిళలు, ఈ రెండు ఫ్యాక్టర్స్ కూడా Aam aadmi party ఓడిపోవడానికి, BJP గెలవడానికి కారణాలుగా అయ్యాయి. ఆరో రీజన్గా BJP పన్నిన ఎన్నికల వ్యూహాల్ని చెప్పుకోవచ్చు మనం. కేంద్రంలో హ్యాట్రిక్ విజయాన్ని సాధించిన BJP కి ఢిల్లీలో, అంటే అక్కడి నుంచే పాలిస్తారు కదా, అక్కడ 27 ఏళ్లుగా అధికారం దక్కలేదు అంటే అది ఖచ్చితంగా చాలా సీరియస్గా తీసుకునే విషయం. అంతే సీరియస్గా తీసుకున్నారు. ఈసారి అధికారమే టార్గెట్గా అందుకే పనిచేశారు. సీఎం అభ్యర్థిని కూడా అనౌన్స్ చేయకుండా కేజ్రీవాల్ని టార్గెట్ చేస్తూ తీవ్ర స్థాయిలో దాడిని పెంచుతూ వెళ్లారు. కేజ్రీవాల్ను అతిపెద్ద అవినీతిపరుడిగా చిత్రీకరించడానికి అడుగడుగునా BJP అండ్ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నించింది. దాంట్లో సక్సెస్ అయింది. Aam aadmi party అగ్రనాయకులు జైల్లో ఉన్న టైంలో BJP తన పట్టును పెంచుకోగలిగింది. సాధారణంగా అన్ని రాష్ట్రాల్లోనూ ఎలక్షన్స్కి ముందు మాత్రమే BJP మేనిఫెస్టోస్ని రిలీజ్ చేస్తుంది కదా, కానీ ఢిల్లీలో విడతల వారీగా మేనిఫెస్టోస్ని రిలీజ్ చేసింది. అఫ్కోర్స్ ఆంధ్రప్రదేశ్లో అసలు మేనిఫెస్టోనే లేకుండా BJP ఎలక్షన్స్కి వెళ్ళింది. అయితే ఢిల్లీలో మాత్రం అందుకు భిన్నంగా ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, 3 మేనిఫెస్టోస్ని BJP రిలీజ్ చేసింది. ఇప్పటి వరకు కేజ్రీవాల్ ఇస్తున్న ఉచిత పథకాలు అవి ఏవైనా సరే, ఉచిత కరెంట్ కానీ, ఉచిత నీళ్లు కానీ, సీనియర్ సిటిజన్స్కి ఉచితంగా తీర్థయాత్రలు లాంటివి కానీ, ఫ్రీ బస్ కానీ, ఇవన్నీ యథాతథంగా అమలు చేస్తాము అని చెప్పి స్పష్టమైన హామీ ఇచ్చింది. వీటన్నిటికీ మించి గ్యాస్ సిలిండర్ మీద 500 రూపాయలు సబ్సిడీ ఇస్తాము అని కూడా ప్రకటించింది. అలాగే ఢిల్లీలో కాలుష్య నియంత్రణకు చర్యలు తీసుకుంటాము అని చెప్పి, యమునా నదిని ప్రక్షాళన చేస్తాము అని కూడా హామీలు ఇచ్చింది. అంటే ఏ ఒక్క అవకాశాన్ని కూడా BJP వదలకుండా ఇటు మేనిఫెస్టో వ్యూహాల్ని పన్నింది, అటు కేజ్రీవాల్ని లేకపోతే ఆమ్ ఆద్మీ గవర్నమెంట్ని, లీడర్స్ని అవినీతి బురదలో తొక్కేయడానికి కూడా ప్రయత్నం చేసింది. చివరికి కుంభమేళాను కూడా ఒక ప్రధానమైన అస్త్రంగా ఇక్కడ BJP వాడుకుంది. ప్రధానమంత్రి Narendra Modi ఎప్పుడు కుంభమేళాలో పవిత్ర స్నానానికి వెళ్ళారు అనేది గుర్తుంది కదా, ఫిబ్రవరి 5వ తేదీ. అదే రోజు ఢిల్లీలో పోలింగ్. అంటే ఒకవైపు ప్రధాని మునుగుతూ ఉంటారు, ఆ విజువల్స్ ప్లే అవుతాయి, ఇంకోవైపు ఢిల్లీ ఓటర్లు ఓటేస్తూ ఉంటారు. ఆ స్థాయిలో BJP ప్రతిదీ వ్యూహాత్మకంగా ప్లాన్ చేసి ఢిల్లీలో గెలవగలిగింది. BJP ఈ స్థాయిలో చాలా చాలా కాన్సన్ట్రేటెడ్గా ఢిల్లీలో వర్క్ చేస్తే అందుకు పూర్తి భిన్నంగా ఇండియా బ్లాక్ చెల్లా చెదరైపోయింది, చీలికలు పేలికల్లాగా మారిపోయింది. ఇదే Aam aadmi party ఓటమికి, BJP గెలవడానికి ఏడో రీజన్గా మనం చెప్పుకోవచ్చు. ఇండియా బ్లాక్లో Aam aadmi party ఉంది, కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది కదా. అయినా సరే ఈ రెండు పార్టీలు కొన్ని నెలల క్రితం జరిగిన హర్యానా ఎలక్షన్స్లోనూ ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్స్లోనూ వేరువేరుగానే పోటీ చేశాయి. 70 స్థానాల్లో కూడా రెండు పార్టీలు అభ్యర్థుల్ని నిలబెట్టడమే కాదు, కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ స్వయంగా ప్రచారం చేస్తూ Aam aadmi party మీద ఎక్కడా తగ్గకుండా ఆరోపణలు కూడా చేశారు. దీంతో BJP వ్యతిరేక ఓట్లను కాంగ్రెస్ అంతో ఎంతో చీల్చడం ద్వారా ఆమ్ ఆద్మీ పార్టీకి భారీగా నష్టం జరిగింది అని చెప్పాలి. ఈ రెండు పార్టీలే కాదు, బీఎస్పీ, వామపక్షాలు, ఎన్సీపీ, ఎంఐఎం ఈ పార్టీలన్నీ కూడా అభ్యర్థుల్ని పోటీలో నిలబెట్టాయి. వాళ్ళందరూ కూడా ప్రధానంగా నష్టం చేసింది ఆమ్ ఆద్మీ పార్టీకి. ఇటీవల జరిగిన జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్లో ఇండియా కూటమి పార్టీలైన కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ కలిసికట్టుగా పోటీ చేసి అక్కడ లాభపడ్డాయి, అక్కడ గెలిచాయి. అందుకే కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా ఈ విషయంలో కాంగ్రెస్ని, ఆమ్ ఆద్మీ పార్టీని విమర్శించారు. ఇలా మీలో మీరు కొట్టుకుంటూ ఉంటే ఎలా గెలుస్తారు అనే స్థాయిలో ఆయన అసహనం వ్యక్తం చేశారు. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉండే షాదారా, సంగం విహార్, విశ్వాస్ లాంటి నియోజకవర్గాల్లో ఏపీ సీఎం Chandrababu Naidu వెళ్ళి ప్రచారం చేశారు. అంటే కూటమిలో భాగం కాబట్టి ఆ స్థానాల్లో BJP అభ్యర్థులు గెలిచారు. ఇక ఆర్ఎస్ఎస్ ఢిల్లీలో చేసిన గ్రౌండ్ వర్క్ కూడా మనం ఎనిమిదో రీజన్గా చెప్పుకోవచ్చు. ఆర్ఎస్ఎస్ ఢిల్లీని 8 జోన్లుగా విభజించింది. 30 జిల్లాలు, 173 ఏరియాలుగా విభజించి వర్క్ చేసింది. ఎన్నికల్లో వ్యూహాలు పన్నడం కోసము ఏకంగా 50,000 డ్రాయింగ్ రూమ్ మీటింగ్స్ని ఆర్ఎస్ఎస్ కండక్ట్ చేసింది. ఈ మీటింగ్స్లో 4 లక్షల మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు. ఆ తర్వాత వాళ్ళంతా కూడా ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ ప్రచారం చేశారు. వాళ్ళే బూత్ మేనేజ్మెంట్లో ఓట్లు వేయించడంలో చాలా కీ రోల్ ప్లే చేశారు. ఆర్ఎస్ఎస్కి ఉన్న నెట్వర్క్తో పోల్చితే ఆప్ అనేది ఈ ఎలక్షన్స్లో పోటీ పడలేకపోయింది. ఇక తొమ్మిదో రీజన్ స్వాతి మలివాల్ ఇంపాక్ట్. స్వాతి మలివాల్ కేజ్రీవాల్ అవినీతి వ్యతిరేక ఉద్యమం నుంచే వచ్చిన నాయకురాలు. ఆమె మహిళల హక్కుల కోసం చాలా వర్క్ చేశారు. ఢిల్లీ ఉమెన్ కమిషన్ చైర్పర్సన్గా చాలా యాక్టివ్గా వర్క్ చేశారు స్వాతి. ఆమె ప్రస్తుతం ఆప్ తరఫునే రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. అలాంటి స్వాతి మలివాల్ తన మీద సీఎం కేజ్రీవాల్ పిఏ కేజ్రీవాల్ ఇంట్లోనే తన మీద భౌతిక దాడి చేశారు అని చెప్పి వీడియో ప్రూఫ్స్తో సహా వెళ్ళి కంప్లైంట్ చేశారు. ఇది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కేజ్రీవాల్ తన దగ్గర పనిచేసే మహిళలకు రక్షణ ఇవ్వలేకపోతున్నారు అని చెప్పి చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఆ తర్వాత స్వాతి మలివాల్ ఆమ్ ఆద్మీ పార్టీకి దూరం అయ్యారు. కేజ్రీవాల్ మీద తీవ్ర స్థాయిలో ఆమె విమర్శలు చేస్తూ వచ్చారు. ఆమె విమర్శలు యూత్ ఓటర్స్లో ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపించాయి అని చెప్పొచ్చు. అలాగే న్యూట్రల్ ఓటర్స్ని ఆప్కి దూరం చేస్తుంటాయి. కేజ్రీవాల్ పూర్తిగా మారిపోయాడు అనే ప్రచారం కూడా ఆ తర్వాత బాగా పెరిగింది. ఇప్పుడు కేజ్రీవాల్ ఓటమి మీద స్వాతి మలివాల్ స్పందిస్తూ మహిళలకు అన్యాయం చేసిన వాళ్ళను దేవుడు శిక్షిస్తాడు అని చెప్పి రెస్పాండ్ అయ్యారు.
घमंड और अहंकार किसी का भी ज्यादा दिन तक नहीं टिकता। किसी भी महिला के खिलाफ कुछ गलत हुआ है तो भगवान ने उन गलत करने वाले लोगों को दंड दिया है।
ఇక అత్యంత కీలకమైంది 10వ రీజన్, కేజ్రీవాల్ అవినీతి పోరాటంలో భాగంగా తనతో పాటు నడిచి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని దూరం చేసుకుంటూ వెళ్ళిపోయారు. 2015లో ఆ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీలో చాలా మంచి మంచి లీడర్లు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా యాక్టివిస్టులు కూడా, నిజాయితీతో పనిచేసే వాళ్ళు అని చెప్పి పేరున్న వాళ్ళు. ఆ తర్వాత కేజ్రీవాల్ ఓ నియంతలా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి రకరకాల విమర్శలు చేస్తూ వాళ్ళంతా ఒక్కొక్కరుగా దూరం అయిపోయారు. ప్రధానంగా కేజ్రీవాల్తో కలిసి అవినీతి వ్యతిరేక ఉద్యమం మొదలుపెట్టిన అన్నా హజారే కూడా దూరమయ్యారు. ప్రఖ్యాత లాయర్ ప్రశాంత్ భూషణ్ కానీ, సామాజిక కార్యకర్తలు యోగేంద్ర యాదవ్ కానీ, మయాంక్ గాంధీ కానీ, కుమార్ విశ్వాస్ కానీ, తర్వాత స్వాతి మలివాల్ కానీ, వీళ్ళంతా కూడా పార్టీకి దూరం అయ్యారు. పార్టీ మీద విమర్శలు చేస్తూ, కేజ్రీవాల్ మీద విమర్శలు చేస్తూ దూరం అవడంతో కేజ్రీవాల్ ఇమేజ్ అనేది మొదట్లో వచ్చిన దాంతో పోల్చితే ఇప్పటికి బాగా తగ్గింది అని చెప్పొచ్చు. Aam aadmi party ఓడిపోవడానికి, BJP గెలవడానికి ప్రధానమైన కారణాలు నాకు కనిపించినవి ఈ పదే. మీకు ఇంకేమైనా కనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే ఈ రిజల్ట్లో కాంగ్రెస్ పార్టీ అసలు ఎక్కడా కూడా ఏమాత్రం ప్రభావం చూపించలేనంత స్థాయిలో పడిపోవడమే కాకుండా ఢిల్లీలో గుండు సున్నా తెచ్చుకోవడంలో కాంగ్రెస్ హేట్రిక్ కొట్టింది. 2015 దాకా ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉండింది. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత ఒక్క స్థానం కూడా ఇప్పటికీ గెలవలేదు. ఈ ఎన్నికల ఫలితాలు మన దేశంలో విపక్ష పార్టీలు ఎంత బలహీన పడుతున్నాయి అనేది చూపించాయి. అలాగే BJP ఎలా ఒక ఎదురులేని శక్తిగా మారిపోయింది దేశంలో అనేది కూడా స్పష్టంగా చూడొచ్చు. BJP బాగా డబ్బున్న పార్టీ, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అని చెప్పి స్వయంగా ప్రకటించుకుంది. ప్రపంచంలోనే చాలా డబ్బున్న పార్టీగా BJP ఈరోజు దేశంలో అవతరించింది. అంత డబ్బున్న పార్టీతో తలపడాలి అంటే, అన్ని రకాలుగా ఎదుర్కోవాలి అంటే ఆ స్థాయిలో ఆర్థిక బలాన్ని మిగతా పార్టీలు పుంజుకోవాలి. ఆ పార్టీల వైపు నుంచి వినిపించే ప్రధానమైన లోటు, మాకు నిధులు లేవు, మా చేతులు కట్టేసి ఆయుధాలన్నీ గుంజేసుకొని మాతో యుద్ధానికి వస్తే మేము ఎలా గెలుస్తాము అనేది ఇంటర్నల్గా ఆ పార్టీల నుంచి వినిపిస్తున్న ఒక వాయిస్. ఎన్నికల వ్యవస్థతో సహా అన్ని వ్యవస్థల్ని చేతిలో పెట్టుకున్న BJP ఒకవైపు, ఆర్థిక బలంతో సహా ఏ బలము లేని మిగతా పార్టీలు ఒకవైపు చేసే యుద్ధంలో ఆటోమేటిక్గా గెలుపు BJP తో అవుతుంది కదా అని చెప్పి చాలా రకాల విశ్లేషణలు వస్తున్నాయి. మత రాజకీయాలు చేస్తున్న పార్టీ BJP, చాలా బలంగా ఉన్న పార్టీ BJP. సో ఆ స్థాయిలో ఉన్న BJP ని అందుకోవాలి అంటే BJP ని మించి ఆర్థికంగా బలపడాలి. కానీ అది సాధ్యమవుతుందా? సాధ్యమయ్యే అవకాశం పెద్దగా కనిపించట్లేదు కనుచూపు మేరలో. సో కొత్త తరహా రాజకీయాలు చేయడం నేర్చుకోవాలి. ముఖ్యంగా ప్రజలకు చాలా దగ్గరయ్యే కొత్త విధానాల్ని మన పొలిటికల్ పార్టీలు అనుసరించాలి అని చెప్పి కూడా ఢిల్లీ ఎలక్షన్ ఫలితాలు మనకు చెప్తున్నాయి. ఈ రిజల్ట్ చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే నేను ఈ వీడియోలో సజెస్ట్ చేసిన ఫ్రీ ఏఐ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్కి అటెండ్ అవ్వాలి అంటే నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you so much.
Indian Election Commission has miserably failed. The BJP is going to use EVMs to defeat Kejriwal. Time to change. K.A. Paul is the only answer with global success.